Hello everyone, welcome back to our channel. Phool makhana సగ్గుబియ్యం పాయసం ఇలా చేసి ఇచ్చారంటే ఈ సమ్మర్లో పిల్లలకి ఎంతో చలవ చేస్తుంది, ఇష్టంగా కూడా తింటారు. ఇది తయారు చేసుకోవడానికి ఒక పావు కప్పు సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. ఒకసారి వాష్ చేసుకొని ఒక వన్ గ్లాస్ బెల్లాన్ని కరిగించుకోండి వాటర్ వేసి. బెల్లం డైరెక్ట్గా పాలల్లో వేస్తే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకని ఇలా కరిగించుకొని పక్కన పెట్టుకోండి. ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకొని, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అది పక్కన పెట్టుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఏడెనిమిది బాదం, ఒక ఏడెనిమిది కాజు, ఒక రెండు ఇలాచి తీసుకొని ఈ విధంగా పౌడర్లా చేసుకోండి. ఇది పక్కన పెట్టుకొని స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని అందులోకి one tablespoon ghee add చేసుకొని పూల్ మఖానా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక వన్ గ్లాస్ పూల్ మఖానా తీసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి క్రంచీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక తీసి పక్కన పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ పాలు అదే మూకుల్లోకి యాడ్ చేసుకోండి. పూల్ మఖానా తీసుకున్నాక ఆల్రెడీ మరిగి చల్లారిన పాలే అండి ఇవి. ఇందులోకి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం యాడ్ చేసుకోండి. ఒక పించ్ సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ వేయడం వలన స్వీట్ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి, అందుకని కంపల్సరీగా వేసుకోండి. మనం పౌడర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఫైనల్గా పూల్ మఖానా యాడ్ చేసుకోండి. సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి యాడ్ చేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోతాయి. ఇలా ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీ అండ్ యమ్మీగా ఉండే సగ్గుబియ్యం పూల్ మఖానా పాయసం తయారైపోయినట్లే. ఈ సమ్మర్లో స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా తయారు చేసుకొని తినొచ్చు, చాలా హెల్దీ అండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.